గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర. ఈ శ్లోకం ఇక్కడ కనబడుతున్నది. గురురేవ పరంతత్వం తస్మాత్ గురు ఉపాశ్రయే అంటూ గురుతత్వం చెప్తున్నాను విను అని ఇక్కడ నుండి సూతుల వారు ఒక అద్భుతమైన గురు వృత్తాంతాన్ని తెలియజేస్తున్నారు. పైలుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. ఈ పైలుడు చరిత్ర చాలా విశేషంగా పురాణాల్లో కనబడుతుంది, కానీ ప్రస్తుతం ఎంత అవసరం అని తీసుకుందాం. ఈ పైల మహర్షి యొక్క పుత్రుడు వేదధర్ముడు. అంటే ఎటువంటి పరంపరలో అతను కలిగాడు చూడండి. ఈ వేదధర్ముడు మహర్షి అంటే కేవలం శాస్త్రవేత్త మాత్రమే కాదు, శాస్త్రంలో చెప్పిన సత్కర్మల్ని తాను ఆచరిస్తూ బోధించేటువంటి గురువు. అందులో యజ్ఞము, యాగము, ధ్యానము, యోగము, తపస్సు ఇత్యాదులన్నీ చేయడం వల్ల ఆయన అనేక రకాల సిద్ధులు కూడా వచ్చాయి. పూర్వం రోజుల్లో ఇలాంటి మహాత్ములు ఎక్కువ ఉండేవారు, వాళ్ళ దగ్గర సిద్ధులు కూడా అంత సహజంగా ఉండేవారు. అలాంటి సిద్ధపురుషుడు, ఆయన దగ్గర ఎందరో శిష్యులు ఉన్నారు. ఆ శిష్యుల్లో సందీపకుడు అనే ఒక శిష్యుడు ఉండేవాడు. సందీపకుడు, ఇది దీపకుడు అని కూడా వ్యవహారం అది. ఈ సందీపకుడు అనే శిష్యుడు గురుపరాయణుడు. అందరికీ గురుభక్తి ఉంది, గురువు ద్వారా జ్ఞానం పొందుతున్నారు. వినయంగా గురువుకి నమస్కరించి శుశ్రూష చేసి జ్ఞానం పొందిన వారే అందరూ. తద్వారా జ్ఞానం పాఠాలు పూర్తయిన తర్వాత గురువుని పాఠం పూర్తయింది అని స్నాతకం చేసిన తర్వాత, స్నాతకం అంటే కాన్వొకేషన్ చేసిన తర్వాత గురువు అనుమతితో గృహస్థాశ్రమానికి వెళ్ళేవారు వెళుతూ ఉన్నారు. కానీ ఈయనున్నాడే ఎవడు దీపకుడు, ఇతనికి ఒక లక్షణం ఉంది. గురువు ద్వారా విద్యంతా నేర్చుకున్నాడు, స్నాతకం కూడా పొందాడు. అయినప్పటికీ అతను గురుపరాయణుడు, అంటే గురువే సర్వస్వం. గురువు దగ్గర జ్ఞానం పొంది ఇంకొకరిని ఆశ్రయించడం అని లేదు, గురువునే ఆశ్రయిస్తాడు. ఉపాయము ఉపేయము కూడా గురువే ఆయనకి. అదే గురువు ద్వారా మరేదో చేసి ఏదైనా కాకుండా గురుపరాయణుడు. ఆయన ఏమనుకుంటున్నాడంటే గురువు వద్దనే ఉంటూ నైష్ఠికంగా ఉండాలి అనుకున్నాడు. అంటే నైష్ఠిక బ్రహ్మచర్యం అని ఒక బ్రహ్మచర్యం ఉందండి. బ్రహ్మచర్యాలు ఎన్ని రకాలు ఉంటాయో తెలియాలి. ఈ రోజుల్లో బ్రహ్మచర్యం అంటే పెళ్లి కాకపోవడమే బ్రహ్మచర్యం. ఇందులో నిర్వచనాలు మారిపోయాయి. కానీ బ్రహ్మచారి ఎవడు అంటే పెళ్లి కానివాడు కాదు. బ్రహ్మచారి అంటే గురుముఖతః గురువు వద్ద ఉంటూ శాస్త్రాధ్యయనం చేస్తూ నియమబద్ధంగా జీవించేవాడిని బ్రహ్మచర్యం అన్న బ్రహ్మచారి అనాలి. ఇదొక నిర్వచనం. అందులో ఉపనయన సంస్కారాన్ని పొంది గురువు దగ్గర ఉంటూ చదువుకునేవాడిని సావిత్ర బ్రహ్మచర్యం అంటారు. అది కాకుండా ఏదో దీక్షగా ఇంద్రియ నిగ్రహం చేస్తూ సాధన చేయడం బ్రహ్మచర్యం. అది గృహస్థు కూడా దీక్ష వహిస్తాడు. గృహస్థుగా ఉంటూ కూడా ఏకపత్ని వ్రతుడై శాస్త్రబద్ధమైన నియమంతో గృహస్థ ధర్మాన్ని పాటిస్తే అతను ప్రాజాపత్య బ్రహ్మచర్యం అంటారు. నైష్ఠిక బ్రహ్మచర్యము అంటే గురువు వద్ద విద్య నేర్చుకున్నాక వివేకం కలిగి సంసారం అనిత్యమని తెలుసుకుని ఇంకా సంసారం వైపు బుద్ధి మరల్చకుండా పూర్తిగా అంతర్ముఖుడై గురువు వద్దనే ఉంటూ నిరంతర ఆత్మవిద్యా మననం చేసేవాడు నైష్ఠిక బ్రహ్మచారి. గురువును ఆశ్రయించుకునేవాడు నైష్ఠిక బ్రహ్మచారి అంటారు. అంటే ఇంకా అతను వివాహం చేసుకోకుండా గురువు వద్ద ఉండిపోయాడు, అటువంటి నైష్ఠిక బ్రహ్మచారి. అలాగే ఉందామని నిర్ణయించుకున్నాడు. విద్యంతా అయిపోయింది కనుక గురువు వద్దకు వచ్చి నమస్కారం చేసుకుంటూ నాకు గురువు మహిమ వినాలనుందని అడిగాడు. అంటే తెలియక కాదు, గురువు మహిమ వింటూ ఉంటే ఈయనకు ఆనందం కలుగుతుంది శిష్యుడికి.
అనగానే ఆయన గురువు గురించి కొన్ని చెప్తున్నాడు. నాయన ఒక్క మాటలో చెప్పాలంటే గృణాత్ హితం అస్యేతి సర్వదా గురురుచ్యతే. మన హితం కోరి ఎవడు ఏ మాట చెప్పినా వాడే గురువు తెలుసుకోన్నాడు. అద్భుతమైన మాట చెప్పాడు ఇక్కడ. హితం కోరి మాట చెప్పేవాడు గురువే. ఇలా చూస్తే మనకు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి లెక్క వేసుకుంటే ఎందరు గురువులు కనబడతారు? మొట్టమొదటి తల్లి కనబడుతుంది, తర్వాత తండ్రి, ఇంకా మనం చదువుకున్న ఆచార్యుడు, ఇవి కాకుండా మిత్రుడు కూడా. అదొక ఆశ్చర్యం, మిత్రుడు కూడా గురువులేంట. ఆ విషయాన్ని కూడా చెప్తున్నారండి ఇక్కడ. అంటే నీ మంచి కోరి ఎవడే మాట చెప్పినా వాడు గురువే అంటే అర్థం భగవంతుడు ఎన్ని గురువుల రూపంతో మనల్ని అనుగ్రహిస్తున్నాడు చూడండి. భగవంతుడి అనుగ్రహం ఎందరి రూపంతో వచ్చింది. తల్లి, తండ్రి, వీరందరి నుంచి మన వైపు ప్రసరిస్తున్న జ్ఞానం ఒకే గురువైన భగవంతుడి యొక్క అనుగ్రహం. అయితే ఎందరు గురువులు ఉన్నప్పటికీ కూడా పరమాత్మకు సంబంధించిన జ్ఞానం ఎవడు బోధిస్తాడో వాడిని ఉత్కృష్ట గురువుగా ఆశ్రయించాలి అని గురుతత్వాన్ని ఇక్కడ చెప్తూ, గురుభక్తిలో krishna పరమాత్మ చాలా గొప్పవాడు సుమా అంటూ krishna పరమాత్మ కుచేలుడి పట్ల చూపించినటువంటి భక్తి విశేషాన్ని, భాగవతాంతర్గతమైన వృత్తాంతాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తాడు సందీపకునితో మహానుభావుడైన వేదధర్ముడు. కృష్ణుడు అంటాడు, యథాహ జ్ఞానదో గురువు, నేను సర్వ జగత్తుకి జగద్గురువునైనప్పటికీ కూడా నేను అవతారం ధరించినప్పుడు నా గురువుని నేను అలాగే కొలుచుకున్నాను సాందీపని అని తెలియజేశాడు. కుచేలుడు krishna పరమాత్మ సంభాషణలో సాందీపని పట్ల కృష్ణుడు చూపించిన భక్తి ఏమిటో మనకు తెలుస్తున్నది. ఆ వృత్తాంతాన్ని ఉదాహరణగా చెప్తాడు ఇక్కడ. అంటే భగవంతుడు కూడా అవతరిస్తే గురువుని ఎలా కొలుచుకుంటాడు సుమా. గురువు చేత శాసింపబడ్డాడు కనుక శిష్యుడు. శిష్యుడు అంటే శాస్యతే గురునాయస్య హితం శిష్యస్స ఉచ్యతే. గురువు చేత శాసింపబడి గురు శాసనం ప్రకారం నడుచుకునేవాడు శిష్యుడు అనాలి. అది గురువుగారు చెప్పారు కానీ నా ఇష్టం నాదంటే వాడు శిష్యుడు అనండి. గురువు చెప్పినట్టుండేవాడు శిష్యుడు అనాలి అంటూ గురువు యొక్క లక్షణాలు ఇవన్నీ తెలియజేస్తూ ఉంటే, ఇంకా నీ చదువు కూడా పూర్తయింది కదా వెళ్ళినాయన అంటే నేను మిమ్మల్ని విడిచిపెట్టను అన్నాడు ఈయన. అంటే ఏం చేయదలుచుకున్నావు? మిమ్మల్ని అంటిపెట్టు కూర్చుంటాను అన్నాడు. అది చెప్పినంత తేలిక కాదు నాయనా, బాగా ఆలోచించుకో అన్నాడు. ఆలోచన ఏమిటండి? నేను గట్టిగా అన్ని ఆలోచించే నిర్ణయం చేసుకున్నాను, నేను ఎప్పుడు మీ సేవలోనే నన్ను నియోగించండి అన్నాడు. సరే అయితే నేను ఇప్పుడు ఈ బ్యాచ్ను పూర్తి చేసేసాక నేను కొంతకాలం ఒక్కడనే ఒక్కడి దగ్గరికి వెళదాం అనుకుంటున్నాను. అది నా కోసం వ్యక్తిగతంగా వెళ్ళదలుచుకున్నాను. నువ్వు రావడానికి సిద్ధమేనా? అది ఎక్కడికంటే కాశీక్షేత్రానికి వెళుతున్నాను నేను. ఎందుకంటే నేను గత జన్మల్లో కొన్ని పాపాలు ఉన్నాయి నావి, అవి అనుభవించడం కోసం వెళుతున్నాను అన్నాడు. ఎంత ఆశ్చర్యకరం చూడండి. ఈ జన్మలో చేసినటువంటి పుణ్యకర్మలు, యజ్ఞములు, తపస్సులు, నిత్యానుష్ఠానం, జపము ఏం చేస్తాయంటే పాపాలను ప్రక్షాళన చేస్తాయి. అందులో సందేహం లేదు. గత జన్మలో ఉన్న వాటిని కూడా ప్రక్షాళన చేస్తాయి. కొన్ని అనుభవించక తప్పదు, అవి ప్రారబ్ధవశాత్తు అనుభవించక తప్పనివి కొన్ని ఉంటాయి. కొన్ని నిత్యకర్మలతో మా ముపాత్త దురితక్షయార్థం అని చెప్పినట్లుగా, ఎదన్నాత్ కురుతే పాపం తదన్నాత్ ప్రతిముచ్యతే అని చెప్పినట్లుగా పగలు రాత్రి చేసే పాపాలని శుద్ధి చేసుకోవడానికే నిత్యకర్మ చేయాలి.
అలాగే నైమిత్తిక కర్మలు, తీర్థయాత్రలు ఇవి కూడా మన పాపాన్ని దహనం చేసుకోవడానికి. అంతేగాని ఏవో సుఖాలు వచ్చి పడతాయని కాదు, మనల్ని మనం శుద్ధం చేసుకోవాలి. శుద్ధం అంటే అనేక జన్మల నుంచి మనస్సు కంటిన మాలిన్యాలు తుడిచిపెట్టుకోవడానికై నిత్య నైమిత్తికాది కర్మలు నిర్దేశింపబడ్డాయి. అలాంటివి ఎన్ని చేశాడో ఆ గురువు, తద్వారా శుద్ధి చేసుకున్నాడు చిత్తాన్ని. కానీ ప్రారబ్ధవశాత్తు అనుభవించవలసిన కొన్ని ఉన్నాయి. వాళ్ళు తపస్సుతో కూడా వాటిని తొయ్యవచ్చు, కానీ అనుభవించేసి క్షయం చేసుకోవాలనుకుంటారు. ఇది చివరి జన్మ చేసుకోవాలనుకున్న వాళ్ళు తెచ్చి పెట్టుకుంటారటండి. అంటే పక్కకు తోసేయగలిగిన ప్రారబ్ధ కర్మ కూడా తెచ్చుకుంటారు. అలా తెచ్చిపెట్టుకున్న వాళ్ళ కథలు ఇక్కడ వాళ్ళు చాలా చదివి ఉంటారు. ఇటీవల కాలంలోనే ఒక రామకృష్ణ పరమహంస, ఒక రమణ మహర్షి లాంటి యోగులు అలా వారికి ప్రారబ్ధాన్ని కూడా తొలగించగలిగే శక్తి ఉండి కూడా అనుభవిస్తే పోయేదానికోసం తమ తపస్సు ఎందుకు ఖర్చు చేసుకోవడం? మరి ఆ తపస్సు ఏం చేస్తారు? లోకక్షేమాన్ని ధారపోస్తారు. ఎందుకంటే ప్రారబ్ధాన్ని తొలగించాలంటే తపస్సు ఖర్చు చేయాలి. వాళ్ళు అప్పటికే సిద్ధులైపోయారు కనుక వాళ్ళకి తపస్సు ఖర్చు చేసినా ఒకటి, ఉంచుకున్న ఒకటి. అయితే తమ ప్రారబ్ధాన్ని తొలగించడానికి తపస్సును ఖర్చు చేసే కంటే ఆ తపస్సు లోకక్షేమం కోసం వినియోగిద్దామని ప్రారబ్ధం అనుభవించడానికి సిద్ధపడతారు మహాత్ములు. అలాంటి మహాత్ములు ధారపోసిన తపస్సుల వల్లే మనందరం ఇలా ఉన్నాం. ఈ భూమి ఇలా ఉన్నది, పంచభూతాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. ఇలాంటి మహాత్ములు ఈ పుణ్య భారతావనిలో మాత్రమే ఉంటారు. అలాంటి వారికి నమస్కారం చేసుకోవాలి. సిద్ధపురుషులు ఎందరెందరెందరో ఉంటారు. ఇలాంటి వాళ్ళ గురించి వినాలి అనుకుంటే రీసెర్చ్గా చేసి మనం సేకరిస్తే అది కొన్ని వేల పుటల గ్రంథాలు అవుతాయండి. ఇక్కడ సందేహం లేదు. ఒక అబ్బాయి దీక్షితుల వారు అటువంటి వారు, ఇలాంటి మహాత్ములు అందరందరూ గోచరిస్తారు మనకి.